ఇండియా వర్సెస్ ఇంగ్లాండ్ మధ్య జరిగిన రెండో టెస్ట్ మ్యాచ్లో టీమిండియా అదరగొట్టిందని చెప్పుకోవచ్చు. ఏకంగా మూడు వందల అరవై ఆరు పరుగుల తేడాతో టెస్ట్ మ్యాచ్ అయితే గెలిచి రికార్డ్స్ అయితే క్రియేట్ చేశారు. ఫస్ట్ ఏషియన్ కంట్రీ అని చెప్పుకోవచ్చు ఎడ్జ్బాస్టన్లో మ్యాచ్ గెలవడం, అది కూడా మూడు వందల అరవై ఆరు పరుగుల రన్స్తో. సో డెఫినెట్గా టీమిండియా అయితే అదరగొట్టింది అని చెప్పుకోవచ్చు. సో మెయిన్లీ మ్యాచ్లో గెలవడానికి కారణం శుభ్మన్ గిల్ మరియు ఆకాశ్ దీప్ అని చెప్పుకోవచ్చు. బ్యాటింగ్లో శుభ్మన్ గిల్ రెండు ఇన్నింగ్స్లో నాలుగు వందల ముప్పై పరుగులు స్కోర్ చేస్తే, సో బౌలింగ్లో ఆకాశ్ దీప్ పది వికెట్లు తీశాడని చెప్పుకోవచ్చు. సో డెఫినెట్గా ఇద్దరు ప్లేయర్స్ కారణంగానే మ్యాచ్ గెలిచారు. సో డెఫినెట్గా ఈ మ్యాచ్ గెలవడానికి మరొకరు కారణం హ్యారీ బ్రూక్ అని చెప్పుకోవచ్చు. సో అతనైతే డే ఫోర్ ముగిసేసరికి అతను ఒక ఇంటర్వ్యూలో చెప్పాడు, సో డెఫినెట్గా మనం అయితే రిజల్ట్స్ కోసమే మేమైతే పోరాడతాం, సో డెఫినెట్గా ఈ మ్యాచ్ గెలవడానికి ట్రై చేస్తామని చెప్పారు. సో అందుకని మన టీమిండియా బ్యాటింగ్లో అంతవరకు స్కోర్ చేసి so six hundred plus runs lead అయితే ఇచ్చారు. సో ఆ డేలో అన్ని రన్స్ స్కోర్ చేయడం అనేది మామూలు విషయం కాదు. సో ఇంగ్లాండ్ టీం అయితే దాన్ని స్కోర్ చేయడంలో వాళ్ళైతే ఓడిపోయారు. బ్రెండన్ మెక్లమ్ కోచింగ్లో వాళ్ళు ఇంతవరకు ఏ మ్యాచ్ కూడా వాళ్ళైతే డ్రా కోసం చూడలేదు కాబట్టి ఈ మ్యాచ్ కూడా వాళ్ళైతే డ్రా కోసం చూడరని మన టీమిండియా అయితే చాలా టాక్టిక్ ఉపయోగించి ఈ మ్యాచ్ అయితే గెలవడం జరిగింది. సో డెఫినెట్గా శుభ్మన్ గిల్ అయితే చాలా ఇంటెలిజెంట్ మూవ్ అయితే చేశాడని చెప్పుకోవచ్చు. సో అతనైతే ఈ మ్యాచ్లో అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇవ్వడంతో అతనైతే player of the match award గెలుచుకోవడం జరిగింది. అలాగే సిరీస్ అయితే వన్ వన్తో ఈక్వల్ చేశారని చెప్పుకోవచ్చు. మీరు కానీ మన ఛానల్ కొత్తగా చూసినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి. So thank you for watching.